Hello friends, welcome to Palnadu tips and Ruchulu. ఇక ఈరోజు వీడియోని మన వారాహి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ మొదలు పెడుతున్నానండి. రోజు కూడా మన ఛానల్లో వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము. అలాగనే ఎన్నో పూజలు పరిహారాలు కూడా చేస్తూ ఉన్నాము. అతి శక్తివంతమైన వారాహి నవరాత్రుల్లో 8వ రోజు వారాహి అమ్మవారిని వార్తాలి వారాహిగా కొలుస్తారు. ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా చక్కెర పొంగలి, పానకం సమర్పిస్తారండి. మరి ఇటువంటి అతి శక్తివంతమైన ఈ నవరాత్రులలో అమ్మను పూజించడం వలన మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించుకోవడానికి అమ్మ పూజ చేయడం వలన సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటాము. వివాహం జరిగిన చాలామంది కూడాను సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యల నుండి బయటపడడానికి, భూ వివాదాల సమస్యల నుండి తొలగించుకోవడానికి, సంతాన సమస్యల నుండి బయటపడడానికి, కోర్టు కేసుల నుండి బయటపడడానికి, అలాగనే పంటలు బాగా పండడానికి అమ్మను పూజిస్తే చాలండి. మనకు తెలియకుండా శత్రువులు మన మీద ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు మన మధ్యనే ఉంటారు. ఇలాంటి శత్రు పీడల నుండి బయటపడడానికి అమ్మ పూజ చేసుకుంటే చాలండి, అవన్నీ తొలగిపోతాయి. మనకు జరిగే ప్రమాదాలను, సమస్యలను అమ్మ ముందే తెలియజేస్తారు. ఎందుకంటే మనం అమ్మ పూజ చేసుకుంటూ ఉంటాము, నిత్య అమ్మ నామాలను జపిస్తూ ఉంటాం కాబట్టి మనకి ఎలాంటి కీడు తలపెట్టకుండా అమ్మ మనల్ని కాపాడుతూ ఉంటుంది. ఎలాంటి దృష్టి దోషాలున్నా తొలగించుకోవడానికి మన ఎదుగుదలను చూసి ఓర్వలేని వారు మన చుట్టూనే ఉంటారు. అలాంటి వారి నుండి నరఘోష ఎక్కువగా ఉంటుంది. ఈ నరఘోష నుండి తప్పించుకోవడానికి అమ్మ పూజ చేయాలండి. ఈరోజు అమ్మకు నైవేద్యంగా పానకం, చక్కెర పొంగల్ని సమర్పిస్తారు. సాయంత్రం 6 గంటల తర్వాత అమ్మకు ఆవు నేతితో కానీ, నువ్వుల నూనెతో కానీ, కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయండి. అలాగనే ఎర్రని పువ్వులతో అమ్మను అలంకరించండి. ఎర్రని గులాబీలతో, మందారాలతో, సుగంధభరితమైన పుష్పాలతో అమ్మను అందంగా అలంకరించుకోండి. అమ్మకు తాంబూలాన్ని సమర్పించండి. తమలపాకుల్లో కొంచెం లవంగం, పచ్చకర్పూరం, యాలకులను సమర్పించి తాంబూలం ఇవ్వండి. అమ్మకు ఇష్టమైన సుగంధభరితమైన ధూపాన్ని వెయ్యండి. అలాగనే నైవేద్యంగా అమ్మవారికి పానకాన్ని, చక్కెర పొంగల్ని సమర్పించండి. మేము పానకం, చక్కెర పొంగలి తయారు చేయలేము అనుకున్న వాళ్ళు అమ్మకు ఇష్టమైన దానిమ్మ గింజల్లో కొంచెం తేనెను కలిపి అమ్మకు సమర్పించండి. లేకపోతే ఉడికించిన చిలగడ దుంపలు, కంద అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. తర్వాత ఇప్పుడు చెప్పబోయే ఈ మంత్రాన్ని పూజ చేసుకున్న తర్వాత 108 సార్లు జపించండి. లేదు మేము పూజ చేసుకోలేదు అన్న వాళ్ళైనా స్నానం చేసిన తర్వాత చక్కగా మ్యాట్ వేసుకొని 108 సార్లు జపించండి. మరి శక్తివంతమైన ఆ మంత్రం ఏమిటంటే శ్రీ వారాహ్యేన నమో నమః, శ్రీ వారాహ్యే నమో నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు జపించి మీకున్న కష్టాలను బాధలను అమ్మ పాదాలు పట్టుకొని వేడుకుంటే చాలు, అమ్మ మీ బాధలను కష్టాలను తప్పకుండా తీరుస్తుందండి. నమ్మకంతో చేయండి. కానీ మీరు కోరుకునే కోరికలు అనేవి ధర్మబద్ధంగా ఉంటే అమ్మ తప్పకుండా తీరుస్తారు. నమ్మకంతో చేయండి. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుందండి. మీ అన్ని సమస్యలనేవి తొలగిపోతాయి. ఎలాంటి కష్టాలు ఉన్నా అమ్మ తీరుస్తుంది. అమ్మను నమ్ముకున్న భక్తులను ఆ తల్లి ఎప్పుడూ చల్లగా చూస్తుంది. మీ సమస్యలన్నీ తొలగిపోవాలని, మీ కోరికలన్నీ నెరవేరాలని ఆ వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.